చాలా చోట్ల క్రిస్టియన్స్ని చంపేస్తున్నారు కదండి. సో చంపేసిన ఆ, వెనకాల ఉన్న వాళ్ళకి ఎందుకు దేవుడు పనిష్ చేయట్లేదు?
క్రిస్టియన్స్ని చంపితేనే దేవుడు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా, లేకపోతే ఎవరిని చంపినా ఇవ్వాలా? క్వశ్చన్ ఏంటి అని అంటే, క్రైస్తవులా, బౌద్ధులా, ముస్లిములా, హిందువులా కాదు. ఒక మనిషిని అన్యాయంగా చంపటం, అన్యాయము జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా, అంతేనా? హబక్కూకు గ్రంథం అంతా ఇదే. The the entire book of Habakkuk is this. ఏంటి నువ్వు చూడవా, అసలు ఉన్నావా నువ్వు? ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు ఒక ఆయన పాత పాత రోజుల్లో, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా. దిస్ ఘంటసాల గారా? ఘంటసాల గారు పాట, భక్త తుకారం చూసారా? అందరు భక్తులకు ఇదే క్వశ్చన్, మీకొకరికే కాదు, ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్. అయితే భక్తులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, జరగంగానే ఆయన కత్తెత్తుకొని వచ్చేసి వేసేయాలనుకుంటారు. But God doesn't work like that. ఆయన అలా పనిచేయడు. ఆయన ఏమంటాడు అని అంటే, నా నా ప్లాన్ ఒకటి ఉంది, నేను చేస్తున్నా. అప్పుడు హబక్కుక్కు హబక్కుక్కు కోపం వచ్చి దాన్ని ఏమంటారు, అలిగుతాడు. అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు, నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ అని. దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, నువ్వు చూస్తుండు, నేను చేస్తున్నా, నేను ఒక నూతన కార్యం చేస్తున్నా, అది వస్తుంది, అది జరుగుతుంది, you just need to see it. భక్తిహీనులు ఇలా అయిపోతే, భక్తిహీనులు అసలు భక్తి లేని వాళ్ళు మాకంటే తక్కువ నీతిపరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా అనేది ఆయన క్వశ్చన్. దానికి దేవుడు ఇచ్చేటటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే, నువ్వు చాలా భక్తి భక్తిపరుడు అని నువ్వు అనుకుంటున్నావు ఇశ్రాయేలు, యూదా, కానీ తూరు రెండు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో కూడా జరిగితే నిన్ను కూడా అలాగే పంపిస్తా. దమిష్కు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో ఉంటే నిన్ను కూడా అదే చేస్తా. హోషేయ గ్రంథం అంతా ఇదే. సో చిరుతపులుల వలె ఎగిరి పరిగి ఎగిరి ఎగిరేటటువంటి గుర్రాలు కలిగినటువంటి కల్దీయులను లేపి మీ మధ్యకు తీసుకొస్తా. ఆ కల్దీయులు మిమ్మల్ని చెరపట్టుకొని పోతారు. మేము హింసింపబడ పడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఈయన. ఏంటిది ఇలా చేస్తావా అంటే, అందుకే విను జాగ్రత్తగా, నేను ఒక కొత్త పని చేస్తున్నా, నూతనమైనటువంటి పని. సంవత్సరాలు గడుచుతూ ఉండగా నీ పని నువ్వు చేయి, నన్ను క్షమించు, నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు చేస్తున్నావు పని, you're working behind it, కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చేయట్లేదు. నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పైనుంచి ఉరుములు పడాలి, కింద భూమి పగిలిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అలా కాదు.